నా ఫ్యామిలీని ఎలా బతికించుకోవాలి, నేను ఎలా చేయాలి, నేను ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బు వస్తే దాంతో నా కుటుంబాన్ని నేను పోషించుకోగలను,
హ్మ్.
నేను నా భార్య పిల్లల్ని పోషించడానికి నేను ఎలా కష్టపడాలి అనే ఆలోచన మొత్తాన్ని గ్రైండ్ చేసేది పావర్టీ.
రైట్.
అది లేకపోతే, ఆ థాటే లేకపోతే వాడు పేద పేదరికానికి సంబంధించిన వాడు కాదు, వాడు దరిద్రుడు.
హ్మ్.
దరిద్రానికి పేదరికానికి తేడా నా బుక్లో కూడా చెప్పాను మీకు.
రైట్.
ఏంటంటే ఎంతున్నా ఇంకా కావాలనుకోవడం దరిద్రం. ఎన్ని కోట్లాది రూపాయలు ఉంటాయి, ఇంకా అది కూడా మనకి వస్తే బాగుండే అనుకునే అది దరిద్రం.
హ్మ్.
చాలు నాకు ఇది ఉంది అనుకుని ఉన్నదాంతో సంతృప్తి పడటం పేదరికం. పేదరికం ఇన్ అదర్ వర్డ్స్ ఐశ్వర్యం. నేను చాలా పూర్, నేను చాలా రిచ్ అనేది
చెప్పుకోవడానికి ఇష్టపడరు చాలామంది.
చెప్పుకోవడానికి ఇష్టపడకపోవడానికి that's not his mistake.
హ్మ్.